మొత్తానికి మహాలక్ష్మిని తీసుకొచ్చుకున్నావు ఇంటికి అంటూ ఉంటే, ఆ ఈ మహాలక్ష్మి ఇంట్లో ఉన్నదంతా దోచుకుపోతుందిలే అని చెప్పని అనగానే, అసలు అలా మాట్లాడతావేంటి రుద్రాణి అని చెప్పి ధాన్యలక్ష్మి కూడా తిడుతుంది. ఏ బాధపడేదాన్ని నేను, నాకు తెలుస్తుంది, నీకేం తెలుస్తుంది బాధ అని చెప్పని అంటుంది ఇక రుద్రాణి అయితే. ఇక అన్ని ఏర్పాట్లు జరగడం, పొద్దున్నే భోజనాలు కూడా ప్రిపేర్ చేసేస్తూ ఉంటారు. అందరూ కూడా వచ్చి ఇక పంతులు గారు రావడంతో ఆశీర్వాదాలు, అక్షింతలు, పువ్వులు ఇలా అంతా కూడా చాలా హడావిడిగా ఉంటుంది. సీతారామయ్య గారు హాల్లో కూర్చుని నా మనవళ్ళని మనవరాళ్ళని అందరినీ ఇలా చూస్తుంటే చాలా సంతోషంగా ఉంది అని చెప్పని అంటూ ఉంటారు. ఇందిరాదేవి, మనకింతకంటే ఏం కావాలి బావా, ముని మనవళ్ళని కూడా చూసేశాం, ఇంకేంటి చెప్పు అంటే, అయితే అయితే మాత్రం రాజ్ కొడుకుని చూడొద్దా ఏంటి అని చెప్పని అంటాడు. అయ్యో అలా కాదు బావా, మన జన్మ ధన్యమైంది అంటున్నాను అంటే, అవును నిజంగానే చెట్టి, మన జన్మ ధన్యమైంది. ఇక వంశాంకురాన్ని చూస్తే ఆ తర్వాత ఉన్నా లేకపోయినా ఒకటే అంటారు. అలా అనకు బావా, నేనేదో మాట వరుస కన్నాను అని చెప్పి ఇందిరాదేవి అంటూ ఉంటే ఇక ఇద్దరు పిచ్చాపాటి మాట్లాడుకుంటూ ఉంటారు. ఈలోపు కావ్య అటు ఇటు పరుగులు పెడుతూ అన్ని పనులు చేస్తూ ఉంటుంది. ఇక ఫంక్షన్ స్టార్ట్ అయిపోతుంది. పంతులు గారు మంత్రోచ్చరణ చేస్తూ ఉండగా రాహుల్ ఇంకా స్వప్న ఇద్దరు కూడా బిడ్డని ఉయ్యాల్లో వేస్తారు. రాహుల్ ముఖం మార్చుకుని వేస్తుంటే కాస్త నవ్వు, ఎందుకు ముఖం అలా పెట్టుకుంటావు అని చెప్పేసి ఇక స్వప్న అంటుంది. దాంతో ఇక నవ్వుతూ బిడ్డను దగ్గరకు తీసుకుని జాగ్రత్తగా ఉయ్యాల్లో వేస్తూ వేస్తాడు రాహుల్ కూడా. ఇక అయిపోయిన తర్వాత కావ్యరాజ్ ఇద్దరు అక్షింతలు వేయాలి అంటే ఇక కావ్యరాజు వచ్చి అక్షింతలు వేస్తారు. అక్షింతలు వేసి వెనక్కి తిరుగుతూ కళ్ళు తిరిగి పడిపోతుంది కావ్య. ఒక్కసారిగా రాజ్ కావ్యను పట్టుకుంటాడు. కళావతి కళావతి అంటూ ఉండేసరికి కావ్య పలకదు. గబగబా తీసుకెళ్లి సోఫాలో కూర్చోపెడతారు. ఆ తర్వాత కావ్య ముఖం మీద నీళ్లు చల్లేసరికి నిదానంగా లేస్తుంది. ఏమైంది ఏమైందమ్మా అని చెప్పి ఇందిరాదేవి అంటే, ఏం లేదమ్మమ్మ, కాస్త నిద్ర లేదు కదా రాత్రి, దానివల్ల అని చెప్పని అనగానే, అంతేనో లేకపోతే ఈవిడ గారు కూడా ఇక బిడ్డను కనడానికి రెడీ అయ్యిందో అంటుంది రుద్రాణి. మీరేమీ అంత ఆశపడిపోకండి, దానికి ఇంకా సమయం ఉందిలే అని చెప్పి కావ్య అక్కడి నుంచి లేచి వెళ్ళిపోతుంది. గదిలోకి వెళ్ళి కాసేపు రెస్ట్ తీసుకో కావ్య అని అపర్ణ అనేసరికి గదిలోకి వెళ్ళిపోతుంది. ఇక అలా వెళ్ళిన తర్వాత పడుకుని ఆలోచిస్తూ ఉంటుంది. రుద్రాణి అన్న మాటలే గుర్తొస్తూ ఉంటాయి. అంతటి అదృష్టం నాకెక్కడిది, సమస్యల్లో మాత్రమే భార్య గుర్తొస్తుంది నా పతిదేవుడికి, మిగతా అప్పుడు భార్య ముఖం కూడా చూడడు. అలాంటిది నేను ఒక బిడ్డకు తల్లినవ్వడం అంటూ ఇక పక్కకు తిరిగి పడుకుని ఎప్పుడు నిద్రలోకి వెళ్ళిపోతుందో తెలీదు, అలా నిద్రపోతుంది కావ్య. తను లేచేసరికి అందరూ భోజనాలు చేసి హాల్లో కూర్చుని మాట్లాడుకుంటూ ఉంటారు. బారసాల ఏర్పాట్లన్నీ కూడా బాగా జరిగాయని, బారసాల బాగా జరిగిందని ఇలా అందరూ మాట్లాడుకుంటూ ఉండగా ఈలోపు రాజ్ కావ్య లేచి రావటం చూసి నేను వస్తున్నా నాగు అంటూ గబగబా వెళ్తాడు. ఏంటి, ఏమైంది, ఎందుకు అలా కళ్ళు తిరిగి పడిపోయినట్టు పడిపోయావంటే, కళ్ళు తిరిగాయండి అందుకే పడిపోయాను అంటుంది. సరే మనం హాస్పిటల్కి వెళ్దాం పదా అని చెప్పని అని ఇక ఇక ఇద్దరూ కలిసి హాస్పిటల్కి వెళ్తారు. అలా వెళ్ళిన తర్వాత హాస్పిటల్లో డాక్టర్ అయితే చాలా టెస్ట్లే చేస్తారు. కళ్ళు తిరిగి పడిపోయినందుకు ఎన్ని టెస్టుల డాక్టర్ అంటే, మీ ఆవిడ కళ్ళు తిరిగి పడిపోయినందుకు కాదు, అలా పడిపోవడానికి కారణం ఏంటో తెలుసుకోవడానికి అని చెప్పని అంటే ఇక సరేనని రాజ్ వెయిట్ చేస్తూ ఉంటాడు. చాలా బ్లడ్ టెస్టులు చేస్తారు, స్కానింగ్స్ చేస్తారు, ఎక్స్రేలు తీస్తారు. అన్నీ అయిపోయిన తర్వాత మిస్టర్ రాజ్, డాక్టర్ మిమ్మల్ని రేపొచ్చి కలవమన్నారు, మిమ్మల్ని ఒక్కళ్ళని అని చెప్పి చెప్పడంతో సరే అని చెప్పని అంటాడు డా కార్ సారీ రాజ్ అయితే. ఇక వెంటనే కావ్యం తీసుకుని ఇంటికి వెళ్ళి ఇంట్లో దింపేశాక రాజ్ ఆలోచనలో పడతాడు. గార్డెన్లో కూర్చుని ఆలోచిస్తూ ఉండగా అపర్ణ వస్తుంది. ఏంటి రాజ్, ఏమైంది, ఎందుకలా ఉన్నావు అనగానే, అదేమి లేదమ్మా, ఏంటో మనసు బాలేదు అని చెప్పని అంటాడు. నీ మనసు బాలేదు అంటే కావ్యకి బాగోలేదని అర్థం. ఏమైందిరా, ఏమన్నారు డాక్టర్ అంటే, రేపు రమ్మన్నారమ్మా, రేపు మాట్లాడతానన్నారు, ఏం చెప్తారో ఏంటోనని చాలా భయంగా ఉంది అని అంటే, శుభవార్త అయితే వాళ్ళు వెంటనే చెప్పేవాళ్ళు, కానీ ఇంకేదో ఉందనిపిస్తోంది రాజ్, జాగ్రత్తగా ఉందాం, చూద్దాం రేపు పొద్దున్న తెలుస్తుందిగా అనగానే ఇక ఎప్పుడెప్పుడు ఏం మాట్లాడుకుంటారా విందామా అన్నట్టుగా కూర్చున్నటువంటి రుద్రాణి వెంటనే ఏదో జరిగింది కావ్యకి అని చెప్పి తెలుసుకున్నట్టుగా గబగబా వచ్చి ధాన్యలక్ష్మితో చెప్తుంది. రేపు పొద్దున్న తెలుస్తుందిగా, ఇంతలోకే నువ్వెందుకు కథలు అల్లేస్తున్నావు అని చెప్పి అంటుంది ధాన్యలక్ష్మి. నువ్వేంటో ఈ మధ్య నా మాట అస్సలు వినడం లేదు అని చెప్పి అంటే, వినాల్సిన అవసరం లేదులే, వినాల్సి వచ్చినప్పుడు వింటాను అంటుంది ధాన్యలక్ష్మి. ఇక తర్వాత రోజు డాక్టర్ దగ్గరికి వెళ్తాడు రాజ్. వెళ్ళేసరికి డాక్టర్ రాజ్ తోటి, మీ ఆవిడ బ్రెయిన్లో కొన్ని నర్వ్స్ అనేవి చాలా చాలా మైన్యూట్ నర్వ్స్ అనేవి బర్స్ట్ అవ్వడానికి దగ్గరగా ఉన్నాయి, అందువల్లనే ఆ హెడేక్ వచ్చింది అంటే, అదేంటి డాక్టర్ ఎందుకలా అనగానే, ఈ మధ్యకాలంలో ఆవిడ ఎక్కువ స్ట్రెస్ ఫీల్ అయినట్టున్నారు అని అంటే, అవును డాక్టర్ చాలా స్ట్రెస్ ఫీల్ అయింది, తను చాలా స్ట్రెయిన్ తీసుకుంది కూడా అని అనేసరికి దాని ప్రభావమే ఇది, సో మీరు చాలా జాగ్రత్తగా ఉండాలి, వీలైనంత వరకు తన్ని రెస్ట్ మోడ్లో ఉంచండి, ఇంకా చెప్పాలంటే బెడ్ రెస్ట్లో ఉండటం చాలా ముఖ్యం, ఏ మాత్రం తను కొంచెం టెన్షన్ ఫీల్ అయినా చాలా ఇబ్బంది పడాలి, అవి కానీ బర్స్ట్ అయ్యాయంటే మీ భార్య మీకు దక్కడం కష్టం అని చెప్పి చెప్పడంతో ఒక్కసారిగా ఇక షాక్ అయిపోతాడు రాజ్ అయితే. ఏం చెప్తున్నారు డాక్టర్ అని చెప్పని అంటే, అవును చాలా చాలా కష్టం, జాగ్రత్త అని చెప్పి చెప్తాడు. ఇక వెంటనే రాజ్ చాలా బాధపడుతూ ఇంటికి వెళ్తాడు. అపర్ణ రాజ్నికి ఎదురొచ్చి ఏమైందిరా, ఏమన్నారు అంటే, కళావతి బెడ్ రెస్ట్లో ఉండాలట అని చెప్పని అనగానే రుద్రాణి షాక్ అవుతుంది. ఏంటి కావ్య బెడ్ రెస్ట్లో ఉండటమా? అది జరిగే పనేనా? అయినా బెడ్ రెస్ట్లో ఉండాల్సినంత అవసరం ఏమొచ్చింది? పెళ్ళానికి రెస్ట్ ఇవ్వడం కోసం ఈ రకంగా బెడ్ రెస్ట్ అని నాటకం ఆడుతున్నట్టున్నాడు. ఇప్పుడు మూడు నెలలు అయిపోయింది కదా, విషయం బయటకు చెప్పాలి, ఏం జరిగిందో అందరికీ చెప్పాలి, ఆ డబ్బేమైందో లెక్కలు తీయాలి కదా, అందుకని ఇది ఒక కొత్త డ్రామా అనుకుంటా అంటుంది రుద్రాణి. నోరు మూస్తావా అని అపర్ణ తిట్టి, ఎవరు చెప్ప అదే ఎన్నాళ్ళు రెస్ట్లో ఉండాలన్నారు అంటే ఎన్నాళ్ళు అని చెప్పలేదమ్మా, తను రెస్ట్ తీసుకోకుండా ఏమాత్రం స్ట్రెయిన్ ఫీల్ అయినా కావ్య మనకు దక్కదు అని చెప్పి చెప్తాడు. ఒక్కసారిగా ఆ మాట విని అప్పు స్వప్న ఇద్దరు కూడా షాక్ అవుతారు. ఆ టైంలో కావ్య తన రూమ్లో నిద్రపోతూ ఉంటుంది. ఇక పైకి వెళ్ళి రాజ్ అయితే కావ్యకి తీసుకొచ్చిన టాబ్లెట్స్ అన్ని పక్కన పెట్టి, కళావతి అనగానే ఆ ఏమండి ఏంటో బాగా నిద్రొస్తోంది అని చెప్పని అంటుంది. అదేలే కొంచెం ఎక్కువగా స్ట్రెయిన్ అయ్యావు కదా ఈ మధ్యన, అందువల్ల. భోంచేసావా అంటే చేశానండి, ఇందాకే అప్పు తీసుకొచ్చి పెట్టింది, తిందామంటే నా వల్ల కూడా కాలేదు, అదే తినిపించింది, ఏంటో ఏం అర్థం కావట్లేదు అంటుంది ఇక కావ్య.
ఈ టాబ్లెట్స్ రెగ్యులర్గా వేసుకోమన్నారు, ఇవి జాగ్రత్తగా వేసుకో సరేనా అని చెప్పేసేసి అనేసరికి ఏమైందండి, నాకేం జరిగింది అంటూ ఉంటే ఇక రాజ్ గట్టిగా కావ్యను పట్టుకుని ఏడ్చేస్తాడు. అరే ఎందుకలా ఏడుస్తున్నారు, ఏమైంది నాకు అంటుంది. ఆ అదేమీ లేదు కావ్య, బాగా నీరసంగా ఉన్నావు అంతే అని చెప్పి ఇక ఆ రోజు నుంచి కావ్యని పసిపాపలా చూసుకోవడం మొదలు పెడతాడు ఇక రాజ్ అయితే. అపర్ణ కూడా కావ్యకి ఏమాత్రం పని చెప్పకుండా అన్ని పైకి తీసుకెళ్ళిస్తూ కావ్యని బెడ్ రెస్ట్లో ఉంచుతారు. అలా మొత్తానికి అందరూ కలిసి కావ్యాన్ని కాపాడుకుంటారు. చూద్దాం మరి రాబోయే ఎపిసోడ్స్లో ఏం జరుగుతుందో. వీడియో నచ్చితే లైక్ చేసి వీడియోని షేర్ చేయండి. అలాగే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే బెల్ ఐకాన్లో ఆల్ ట్యాప్ చేయండి.